రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో బీసీ మహాసభ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు క్యూసెట్ శ్రీనివాస్, రంగారెడ్డి జిల్లా యువత విభాగం అధ్యక్షులు ఏవీఎం శ్రీధర్ వర్మల ఆధ్వర్యంలో తొలి తెలుగు మహాకవయిత్రి మొల్ల జయంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మానపాటి ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ సంస్కృత రామాయణాన్ని తేట తెలుగులో పద్య కావ్యంగా మలిచి మనకందించారన్నారు. కంద పద్యాలు ఎక్కువగా ఉండడం వల్ల కంద రామాయణం అని పేరు పొందింది. కవయిత్రి మొల్ల వ్రాశారు కాబట్టి మొల్ల రామాయణం అని ప్రాచుర్యం పొందింది. చరిత్రకారుల విశ్లేషణ ప్రకారం ప్రబంధయుగపు కవయిత్రి అని చెప్పవచ్చు. ప్రబంధ కావ్య లక్షణాలలో ఒకటైన వర్ణనలకు ఈ కావ్యంలో అత్యధిక ప్రాధాన్యత నిచ్చారమే. పద్యములు చదివేవారికి సులభంగా అర్థమయ్యే రీతిగా ఉండాలని వీరి అభిప్రాయం. పొడి పొడిగా చెప్పడం కాదు. తెలుగు పలుకుబడులు, నుడులు, సామెతలు, చమత్కారాలతో కూడిన గద్య పద్యములు చదవరులకు ఆహ్లాదాన్నిస్తాయని ఆవిడ ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి కొడిచెర్ల యాదయ్య, శేఖర్ గౌడ్, రాజేష్, శ్రీకాంత్, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు. తదుపరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు క్యూసెట్ శ్రీనివాస్ యాదవ్, రంగారెడ్డి జిల్లా యువత అధ్యక్షులు శ్రీధర్ వర్మ మాట్లాడుతూ మహనీయుల రచనలు మనకు స్ఫూర్తిదాయకమని, కావున భావి తరాలకు కవయిత్రి మొల్ల రచనలు ఎంతో అద్భుతమని చెప్పవచ్చు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ మహాసభ నాయకులు కవయిత్రి మొల్లమాంబ విగ్రహానికి పూలమాలలు సమర్పించినారు. మహిళాలోకం కవయిత్రి మొల్లమాంబను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.